హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే ట్రిపుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి ట్రిపుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ స్పాన్ ఆఫ్ 3 to 4 ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఆదిత్యం చంద్రభౌమో బుధగురు భృగుజన్ భానుజన్ రాహుకేతూన్ నత్వా నిత్యం త్రిసంధ్యం జగదుదయ ధైర్య స్థైర్య సంపతు హేతూన్ జ్యోతిశ్చక్రే అశ్వదారాది పురుగణ సహితాన్ మేషరాస్యాదిచారీన్ ఏతానాసక్తిమూర్తీన్ ఖచర సురభరాన్ భక్తిద ప్రార్థయామః. శ్రీమాత్రే నమః. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఈ అక్టోబర్ నెలలో యొక్క రాశి ఫలాలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెల శరదృతువు ప్రారంభమవుతుంది. శరదృతువులో విశేషముగా అమ్మవారి అర్చన పూజా కార్యక్రమాలు, అంటే మొన్నటిదాకా కూడా వర్ష ఋతువులో భాద్రపద మాసంలో యొక్క గణపతి అర్చనా పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు శరదృతువులో ముందుగా అమ్మవారి అర్చన, అమ్మవారికి ఈ నవరాత్రులు శరన్నవరాత్రి దీక్షలు చేపట్టడము, 9 రోజులు కూడా ఉదయము సాయంత్రము విశేషముగా కుంకుమార్చన పూజలు చేసుకోవటము, ఇట్లా అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు, అలాగే అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్త హోమము, చండీ హోమము, ఇట్లా దుర్గా హోమము, విశేషమైన హోమాలు పూజలు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి శరదృతువు ప్రారంభమవుతోంది అక్టోబర్ నెలలో విశేషముగా. అందువల్ల ఈ శరదృతువు చాలా విశేషము కాబట్టి అమ్మవారి అర్చన ఈ శరదృతువులోనే ఈ అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ శరదృతువు ప్రారంభానికి పునాది అక్టోబర్ నెల. ఈ అక్టోబర్ నెలలో విశేషముగా ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి సవివరంగా చెప్పడం జరుగుతోంది. ఇందులో ఏమిటంటే నవగ్రహ స్థితిగతులను బట్టి, నవగ్రహ స్థానాలను బట్టి యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అలాగే లగ్నాత్తు అంటే జాతకం చెప్పించుకుంటే జాతకంలో ఏ లగ్నంలో లగ్నాత్తు లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి బలంగా ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా అనే విషయము లగ్న బలము బట్టి ఈ యొక్క జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క రాశి ఫలాలు ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశులు స్థితిగతులు అంటే నవగ్రహాలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి. అంటే శని 2.5 సంవత్సరాలకి ఒకసారి, రాహుకేతువులు సంవత్సరంన్నరకు ఒకసారి, గురుడు ప్రతి సంవత్సరం ఒకసారి, ఇట్లా స్థితిగతులను బట్టి ఈ యొక్క నవగ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ నవగ్రహ మారడాన్ని బట్టి ఈ రాశిలో ఏదైనా గ్రహం ఏ రకంగా ఉంది అనే అవగాహన బట్టి ఈ యొక్క రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క రాసులు 12 రాసుల్లో మేషరాశ్యాధిపతి కుజుడు, అట్లాగే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, మిథున రాశ్యాధిపతి బుధుడు, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, సింహరాశ్యాధిపతి రవి, కన్యారాశ్యాధిపతి బుధుడు, తులారాశ్యాధిపతి శుక్రుడు, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు, ధనురాశ్యాధిపతి గురుడు, మకర రాశ్యాధిపతి శని, కుంభరాశ్యాధిపతి శని, మీన రాశ్యాధిపతి గురుడు. అందువల్ల ఈ రాశ్యాధిపతులను బట్టి, ఈ యొక్క స్థితిగతులను బట్టి ఇక్కడ పంచాంగ వివరణ చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎవరు ఎలాంటి యొక్క పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతారు అనే విషయాన్ని గురించి ఇప్పుడు వివరణ చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతోంది. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మీనరాశి వారికి అక్టోబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మీనరాశి వారికి జన్మరాహు వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ప్రథమార్థం ఇబ్బందిగా ఉంటుంది, ద్వితీయార్థం కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. అవి వృత్తి వ్యాపారాలు ప్రతికూలంగా ఉంటాయి. ఎందువల్ల అంటే ఈ రాహు వల్ల ఈ యొక్క సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి మీనరాశి వారు. అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే అనుకున్నటువంటి లాభాలు ఆర్జించలేకపోతారు. వ్యాపారంలో కొంచెం నష్టాలు కూడా చూడవలసి వస్తుంది. తగు జాగ్రత్త వహించాలి Meena Rasi వారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థమే అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా కొంచెం తక్కువగా ఉంటుంది. సంతానం గురించి కూడా ఎదురు చేసేవారికి ఒక 15 రోజుల పాటు చేదు అనుభవం ఉంటుంది. తర్వాత ఏమన్నా శుభవార్తలు వినే అవకాశాలు కొద్దిగా ఉన్నాయి కాబట్టి ప్రథమార్థం సంతానానికి ప్రతికూలంగా ఉంది అన్నమాట. తగు జాగ్రత్తలు వహించవలసి వస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రాహు వల్ల ఈ యొక్క నరాల బలహీనత, నరాలకు సంబంధించి వ్యాధులు, కళ్ళ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కళ్ళు సంబంధించి వ్యాధులు వస్తాయి, తగు జాగ్రత్తలు వహించవలసి వస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క సినీ రంగంగా చూసుకున్నట్లయితే ప్రథమార్థం అనుకూలతగా లేదు, ద్వితీయార్థం అనుకూలంగా ఉంది కాబట్టి అనుకున్న సినిమాలు ప్రథమార్థంలో రిలీజ్ కాకపోవడము, ఆలస్యం అవడము అలాంటి అవకాశాలు ఉంటాయి. ద్వితీయార్థంలో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అలాగే రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకు ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్త వహించాలి. వీళ్ళు ప్రజాదరణ కోల్పోవటము, మాటలు పట్టము, చేస్తానన్న వాగ్దానాలు చేయలేకపోవడం ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్లో కూడా నష్టాలు చూడాల్సి వస్తుంది. తగు జాగ్రత్త వహించాలి, లేదంటే ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు కూడా ప్రతికూల యోగాలు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు, విద్యా ప్రయత్నాలు చేసేవారికి గురుడు బలంగా ఉన్నప్పటికీ కూడా కొంచెం ప్రతికూలతలే ఉంటాయి. ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థమే అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడము, మన్ననలు పొందడం అటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క Meena Rasi వారికి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఉంటుంది. ఈ యొక్క వ్యయ స్థానంలో శని సంచారం వల్ల ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు వహించినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళు ఏం చేయాలి అంటే ఈ యొక్క రాహుకి శనికి జపాలు చేసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదు ఆదివారం నాడు ఈ యొక్క నాగబంధం అంటే జంట సర్పాల దగ్గరికి వెళ్ళి చక్కగా పాలు సమర్పించి చిమిలి నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి. మరి యొక్క రాహు శనికి పరిహారాలు చేసుకోవటము, సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేయడం ద్వారా, ఎర్రటి పుష్పాలతో పూజ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి నేను చెప్పిన రెమెడీ పాటించి చక్కటి అనుకూలతను పొందవలసింది కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత.
మీకు జ్యోతిష్యంలో జాతకంలో ఎలాంటి సమస్యలున్నా వాటికి చక్కటి పరిహారం అది నా ద్వారా మీకు అందించబడుతుంది. మీకు చదువు విషయంలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారా, దానికి పరిష్కారం నా దగ్గర ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. వివాహం లేక ఇబ్బంది పడుతుంటే వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతానంతో ఇబ్బందులు పడే వారికి గ్రహానుకూలతను బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యంతో ఇబ్బందులు పడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏ రకంగా ఉంటుందనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లా ప్రతి విషయంలో వృత్తి వ్యాపారాలలో ఏ రంగంలో అయినా సరే వివాహ, ఉద్యోగ, అలాగే నరదృష్టి, నరఘోష అన్నిటికీ చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. ఎందువల్ల అంటే చక్కటి జాతకాన్ని చూసి మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ పరిష్కారం మీకు చేయటం ద్వారా దైవ బలం, ఎందువల్ల అంటే దైవ బలం ఉందంటే అన్నీ మన వెంట ఉంటాయి. అటువంటి దైవ బలాన్ని కోసం మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మీకు చక్కగా వివరించడం జరుగుతుంది. కాబట్టి నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా నన్ను సంప్రదించినట్లయితే గ్రహానుకూలత మీకు కలిగించి మీ కోరికలు నెరవేర్చేలా చేస్తానని చెప్తూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.